Srinivasa Mangapuram Tirupati నుంచి పదమూడు కిలోమీటర్ లోపలైతే ఉంటుంది. తిరుపతి బస్ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా. శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారైతే కొలువై ఉన్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు, తొందరగా పెళ్లి కావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని అక్కడ స్వామివారికి నిత్య కళ్యాణం లాగా ఎవ్రీ డే అయితే కళ్యాణం అనేది జరిపిస్తూ ఉంటారు. అక్కడే టోకన్స్ అనేది ఇస్తారు. టోకన్స్ తీసుకొని కళ్యాణం అయితే జరిపించచ్చు అనమాట. అలా లేకుంటే ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంది. అది ఏంటి అంటే కంకణాలు కూడా అక్కడే కడుతూ ఉంటారు. ట్వంటీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. ఆ కౌంటర్లో టోకన్ తీసుకొని కళ్యాణం కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళినట్లయితే ఎవరైతే పెళ్ళి కావాలనుకుంటున్నారో వాళ్ళే ఈ టెంపుల్కి వచ్చి ఆ టోకన్ తీసుకొని టెంపుల్ లోపలికి వెళ్తే అక్కడ పూజారులు ఉంటారు. వాళ్ళైతే డైరెక్ట్ మీ హ్యాండ్కి కంకణం అనేది కడతారనమాట. ఇప్పుడు కనిపిస్తున్నదంతా పార్కింగ్ ఏరియా. అలాగే ఇక్కడే కోనేరు కూడా ఉంటుంది. అండ్ ఇక్కడే కొన్ని బ్యాక్ సైడ్ అయితే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఫ్రీ వాష్రూమ్స్ అనమాట. మొబైల్ లాకర్స్, ఆ తర్వాత లగేజ్ కౌంటర్స్, డ్రింకింగ్ వాటర్ అన్నీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ కౌంటర్ ఏంటి అంటే ఆ కౌంటర్కి వెళ్ళి క్యూ లైన్ అయితే ఫుల్ ఉంటుంది. ఎవ్రీ మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తారు. నైన్ ఏఎంకి అంతా ఇక్కడికి వచ్చారంటే క్యూ లైన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు ముందే వచ్చి కంకణం కట్టుకున్న తర్వాత పెళ్లి జరుగుతుందన్నమాట. వన్స్ పెళ్లి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చి స్వామివారికి కళ్యాణం జరిపిస్తే చాలా మంచిదని నమ్ముతారు. అలా లేని వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్తో పాటు వచ్చి కళ్యాణం జరిపించి కంకణం కట్టుకుంటారు. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేయొచ్చు అనమాట. ఏదైనా మన మంచికి అనమాట. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే ట్రై చేయండి. తిరుపతి నియర్ బై అనమాట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అలిపిరి మెట్ల మార్గం కాకుండా ఇంకో మెట్ల మార్గం అయితే ఉంటుంది కదా, శ్రీవారి మెట్టు మార్గం అని చెప్పి పిలుస్తారు. ఆ నియర్ బై మెట్టు మార్గం అనమాట. శ్రీనివాస మంగాపురం అంటే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ మండే టైంలో అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. డైలీ వన్ ఫిఫ్టీ టోకన్స్ అయితే ఇస్తారని చెప్పారు. కౌంటర్ కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఈ మండపం పక్కనే కౌంటర్ అనేది ఉంటుంది. ఆ కౌంటర్కి వెళ్ళి టోకన్స్ అయితే తీసుకోవాలి. కళ్యాణ్ టోకన్స్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే అలో చేస్తారు. లో టెంపుల్ బ్యాక్ సైడ్ మండపం ఉంటుంది.